Warangal లో హనుమకొండ కొండ దిగువన ఉన్న వెయ్యి స్తంభాల గుడి ఇది అత్యంత ప్రసిద్ధి చెందింది. ఇది వరంగల్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే విస్తరించి ఉంది. ఇది పన్నెండవ శతాబ్దంలో కాకతీయుల రాజు రుద్రమదేవుడిచే నిర్మించబడింది. ప్రధానంగా శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయాన్ని శ్రీ రుద్రకేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ వేయి స్తంభాల ఆలయ నిర్మాణం మొత్తం ఒక నక్షత్ర ఆకారంలో అయితే ఉంటుందంట. కాకతీయుల పాలకుడు ఒకటవ రుద్రమదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడులో నిర్మించబడిన ఈ కాకతీయ వాస్తుశిల్పానికి ఒక చక్కని నమూనా. ఈ ఆలయం నిర్మించడానికి సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు పట్టిందంట. ఈ వేయి స్తంభాల ఆలయం ప్రధానంగా హిందువులు పూజించే మూడు ముఖ్యమైన దేవుళ్ళకి అంకితం చేయబడింది: శివుడు, విష్ణువు మరియు సూర్యుడు. కానీ ఇప్పుడు విష్ణువు మరియు సూర్యుడు మందిరాలకి పూజలు జరగట్లేదు. ఇప్పుడైతే ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. ఈ వేయి స్తంభాల ఆలయం కొన్ని సంవత్సరాల పాటైతే పాడైపోయింది. టర్కీ మూలానికి చెందిన తుగ్లక్ రాజవంశం వారు దక్షిణ భారతదేశంపై దండయాత్ర చేసిన సమయంలో ఈ వేయి స్తంభాల ఆలయాన్ని అయితే ధ్వంసం చేశారు. ఇది కొన్ని సంవత్సరాల పాటు పాడైపోయిన స్తంభాలు, విరిగిన పైకప్పులు మరియు విరిగిన విగ్రహాలతో చాలా చెడ్డ స్థితిలో అయితే ఉండే. కానీ మళ్ళీ రెండు వేల నాలుగులో ఈ ఆలయాన్ని మన భారతదేశ ప్రభుత్వం పునరుద్ధరించబడింది. వేయి స్తంభాల మండపంకు మరియు ప్రధాన ఆలయానికి మధ్య గల ఖాళీ స్థలంలో నందీశ్వరుని విగ్రహం అయితే ప్రతిష్ఠించబడింది. నందీశ్వరి మెడలో గల గంటలు, హారము, ఇతర అలంకరణ కాకతీయుల కళా వైభవానికి చిహ్నంగా నిలుస్తుంది. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే మీకు వర్షం మూవీ గుర్తుండే ఉంటుంది కదా, త్రిష ఇంకా ప్రభాస్ ఇక్కడ ఒక సీన్ ఉంటుంది కదా, అది ఈ ప్లేస్లోనే జరిగింది. ఈ వేయి స్తంభాల గుడి మనకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ సైడ్కి అయితే మనకి దీర్ఘచతురస్రాకారపు మెట్ల బావి అయితే ఉంటుంది. అదేనండి కోనేరు. ఈ కోనేరులో అయితే చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి, పైకి కూడా వస్తున్నాయి. ఈ వేయి స్తంభాల దేవాలయం స్తంభం మీద స్తంభం మరియు స్తంభం పక్కన స్తంభం నిర్మించడం చాలా గొప్ప విషయం. అంటే ఇంకా మరీ ప్రత్యేకం ఏంటంటే రా ఒకే రాతి బండతో కట్టడం అనేది ఈ టెంపుల్కి ఇంకా మరీ ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఇది మరి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.